హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ చేస్తున్నాను. నేనేం తీసుకున్నానో చూసేద్దాం. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, తర్వాత ఎండు ఖర్జూరం. ఎండు ఖర్జూరం ఇట్లా ముక్కలు ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. కిస్మిస్ తీసుకున్నాను. ఇవన్నీ ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఒక నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. మనం ముందు రోజు నానబెట్టేసుకున్నాం అంటే ఉదయాన్నే ప్రతిరోజు ఒక గ్లాస్ తాగామంటే ఎంత హెల్దీ అండి. మనకి ఎక్కువ పిల్లలకి ఇచ్చామంటే పిల్లలు ఎంతో అంటే చదువుకునేటప్పుడు వాళ్ళకి జ్ఞాపకశక్తి తక్కువగా అట్లా ఉన్నప్పుడు ప్రతిరోజు ఈ ఒక గ్లాస్ ఇచ్చామంటే వాళ్ళు ఎంతో ఎనర్జిక్గా ఉంటారు, ఎంతో స్ట్రాంగ్గా కూడా ఉంటారు. ఎంటుకలు రాలిపోతున్నాయని కూడా బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇవి ప్రతిరోజు ఒక గ్లాస్ తాగండి. తర్వాత మిక్సీ గిన్నె తీసేసుకొని మనం నానబెట్టుకున్న ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకున్నాను. మంచి మీగడ పాలు తీసుకున్నాను. తర్వాత ఇంక మిక్సీ కొట్టేసేసుకోవాలి. మనం ఖర్జూరం వేస్తున్నాను, మళ్ళీ ఈ డ్రై ఖర్జూరం వేస్తున్నాను, తర్వాత ఇప్పుడు ఈ ఖర్జూరం వేస్తున్నాను. గింజలు చూసుకొని ఇంకా వేసేసుకోవాలి. ఎంతో హెల్దీ అయిన dry fruits milk shake ready అయిపోయిందండి. మిక్సీకి వేసేసుకొని ఇట్లా మెత్తగా ఇట్లా వేసుకున్నామంటే మనకి అక్కడక్కడగా కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే, అందుకని నేను ఖర్జూరం కట్ చేసేసి కొంచెం ముక్కలు ముక్కలుగా వేసేసాను పైన. చూడండి, ఇంత గ్లాసు ఒక గ్లాసు మనం తాగామంటే ఇంకా ఉదయాన్నే టిఫిన్ అవసరం లేదు. ఉదయం అయినా సాయంత్రం అయినా తాగితే చాలా మంచిది. రోజుకు ఒక్క పూట చాలండి. నేను ఫోర్ మెంబర్స్కి సరిపోయేటట్టుగా చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.